హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా చేసుకోగలిగే స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. దీన్ని స్నాక్స్గా టీ టైంలో తినొచ్చు, లేదంటే మీకు ఫాస్ట్గా చేసేంత ఒప్పుకుంటే మనకి లంచ్ బాక్సుల్లోకైనా కూడా పెట్టి ఇవ్వచ్చండి పిల్లలకు. చూసారా, చాలా ఇష్టంగా తింటారండి. సమోసాలు అవి మనకి చుట్టటం రాక ఇబ్బంది పడటం అదంతా లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కావాలంటే వీడియో చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ముందుగా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. స్వీట్ కార్న్ను కొద్దిగా వాటర్ పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కొంచెం వాటర్ పోసి ఇలా ఉడకబెట్టుకుంటున్నానండి. దీంట్లో ఏమీ యాడ్ చేయలేదు, ఉట్టి స్వీట్ కార్న్ వరకే ఉడకబెట్టుకున్నాను. చూసారు కదా, ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని అయితే చల్లారబెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత నీళ్లు వంపేసి ఈ స్వీట్ కార్న్ ఏదైతే ఉందో దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తీసుకుని పల్స్ మోడిస్తూ బరకగా ఉండేలాగా ఈ స్వీట్ కార్న్ అంతా ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పల్స్ మోడ్లో పట్టుకుంటే పేస్ట్ అవ్వకుండా బరకగా వస్తుందన్నమాట. అక్కడక్కడ పలుకుగా బాగుంటుందన్నమాట. ఇలాగే మొత్తం అయితే నేను మిక్సీ పట్టి తెచ్చుకున్నాను. తర్వాత మనం స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకోవాలండి. ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేడి చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే ఇందులో వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 2 ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుని ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నానండి కలుపుకుంటూ. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ చక్కగా ఉల్లిపాయ ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అనమాట. ఇలా కలుపుకుంటూ చూసారా, ఉల్లిపాయలు చక్కగా ఇలా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇలా ఫ్రై చేసుకుని తర్వాత ఇందులో మనం ముందుగానే ఈ మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా పల్స్ మోడ్లో స్వీట్ కార్న్ని, ఆ స్వీట్ కార్న్ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు ఇలాగనమాట. ఇలా స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇందులో ఉన్న తేమ అంతా డ్రై అయ్యే వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేయాలి. ఇలా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లి పరకలండి. మనం ఉల్లిపాయలు మొలకలు వస్తే పడేస్తాం కదా, అలా పడేయకుండా నేను మన గార్డెన్లో అయితే నాటాను ఫ్రెండ్స్. అవి చక్కగా ఉల్లి పరకలు వచ్చినాయి. ఈ ఉల్లి పరకలన్నీ కోసుకొచ్చి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ ఉల్లి పరక ముక్కలు కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. మనం స్వీట్ కార్న్ ఎంత తీసుకున్నామో ఉల్లి పరకలు దానికి డబుల్ ఉండేలాగా చూసి తీసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇలాగనమాట. మనం ఎక్కువగా ఇలాంటివి వాడం కదండి. ఇలాంటి రెసిపీల్లో చేసి పెట్టామనుకోండి పిల్లలు ఇష్టంగా తింటారు, మనకి బాగుంటుంది కదా. ఇలా ఈ ఉల్లి పరకలు కూడా మొత్తం యాడ్ చేసుకుని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం మిక్స్ చేస్తూ ఉండగానే ఈ ఉల్లి పరకలంతా మగ్గిపోతాయండి. చాలా త్వరగా మగ్గిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా చూసారా, ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికించుకోకూడదు, ఫ్రై చేయాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకుంటూ ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతున్న టైంలో ఇంకా కొద్దిగా చెమ్మ ఉందనిపించుకుని మనం ఇందులోకి అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ మొత్తం కర్రీకి ఈ స్టఫింగ్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నేను కారం అయితే యాడ్ చేసుకున్నానండి. 1 లేదా 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగినట్లుగా. ఇలాగనమాట. కారం కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మనం ఈ స్టఫింగ్ అంతా కలిసేలాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవటం వల్ల దీంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి చెమ్మ కూడా మొత్తం ఆరిపోతుంది అనమాట. ఇలా చక్కగా ఉప్పు కారం కూడా కలిసిపోయిన తర్వాత పైనుంచి మనం ధనియాల పొడి మసాలా చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉండే స్టఫింగ్ అయితే మనకి రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి మనం. తర్వాత ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, నేను ధనియాల పొడి మసాలా చల్లుకున్నాను. ఈ మసాలా ఈ స్టఫింగ్ అంతా పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూసారా, చూడటానికి కూడా ఎంత బాగుందో కదా. ఇలా చాలా క్రిస్పీగా చాలా గుల్లగా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు స్టవ్ ఆపుకున్న తర్వాత మనం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి 1.5 కప్పుల వరకు మైదా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారా. తర్వాత ఈ పిండికి సరిపడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుంటాను. ఇలా కార్న్ఫ్లోర్ కూడా వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకు. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకుని ఈ ఉప్పు ఆయిల్ ఈ పిండికి బాగా పట్టేలాగా మనం చేత్తో నలుపుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఇలాగనమాట. ఇలా బాగా కలుపుకోవాలి, పిండికి పట్టేయాలి ఆయిల్. మనం చేత్తో ఇలా ముద్ద చేస్తే ఈ పిండి అనేది ముద్ద అవ్వాలండి. మళ్ళీ ఇలా అంటే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అప్పుడు మనం వేసిన ఆయిల్ అనేది పిండికి బాగా పట్టినట్లు అనమాట. చూడండి, నేను చూపిస్తాను. ఇలా మొత్తానికి పిండికి పట్టించిన తర్వాత ఇలా చేత్తో ముద్ద చేస్తే ముద్ద అవుతుంది. ఇదిగో ఇలా. తర్వాత మళ్ళీ దాన్ని నలిపేసాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా, ఇది మైదా కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసి జాగ్రత్తగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
నేను మొత్తం కలిపి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసుకుని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకుని తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను తీసుకోవాలండి. మనం పిండి ముద్దను తీసుకుని మన స్నాక్స్ అయితే మనం రెడీ చేయాలి. ఇప్పుడు ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండి ముద్దను అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని పొడి పిండి చల్లుకుంటూ చిన్న సైజు చపాతీలాగా అయితే మనం రోల్ చేసుకోవాలండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక చిన్న సైజులో చపాతీ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలాగే మీరు ఒకేసారి చేసుకుంటా అంటే అన్నీ ప్రిపేర్ చేసి పక్కనైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఒక నాలుగు నాలుగు చేసి ఇలా పక్కన పెట్టుకుని వేసేస్తున్నాను. ఇలాగనమాట. ఇలా చపాతీ చేయటం పూర్తయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఈ కార్న్ మసాలా, అదే అండి స్టఫింగ్ని, దాన్ని మనకు సరిపోయినంత ఈ చపాతీ పైన అయితే పెట్టేయాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే పెట్టుకున్నానండి. పెట్టుకుని ఇప్పుడు ఈ చపాతీకి చుట్టువైపులా కొంచెం నీళ్ళతో తడి చేసుకుని మనం అయితే ఫోల్డ్ చేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, చూస్తున్నారా వీడియోలో, ఇలాగనమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటే అస్సలు విడిపోదండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇలాగనమాట. ఇలా అన్ని పొట్లాలు మనం అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వీటిని ఫ్రై చేయటం కోసం స్టవ్ వెలిగించి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాకెట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే ఈ ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవటమేనండి. అయితే ఫస్ట్ స్టార్టింగ్లో ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే మన టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఎలా అనిపించింది మన వీడియో? నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి అబ్బా. మీరు చేసే లైక్ వల్ల, మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలన్న ఉత్సాహం నాలో కూడా వస్తుంది కదా, దానికోసం అని. అలాగే ఈ వీడియో గురించి మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా, నాకేమన్నా సలహా ఇవ్వాలనుకున్నా కామెంట్ చేయటం మర్చిపోకండి. నేనైతే వేడి వేడిగా స్నాక్ ఐటెం టేస్ట్ చేసేసాను. మరి మీరు ఎప్పుడు చేస్తున్నారు?